బుద్ధ పార్లమా వాసవి క్లబ్ హైదరాబాద్ వాసవి క్లబ్ సమితి సదాశివపేట సహకారంతో శ్రీరామ్ మరియు అరుణ గుప్తా ఫ్యామిలీ ఫౌండేషన్ ద్వారా శ్రీ సరస్వతి శిశు మందిర్ సదాశివపేట పాఠశాలలో ఐదు మంది అతిబీద విద్యార్థులైన సిహెచ్ వరుణ్, అఖిల, సాయిరాం, కె రవితేజ, వరుణ్ తేజ వారి చదువుకు ఆటంకం లేకుండా వారికి సంవత్సరం శుల్కాన్ని చెక్ రూపంలో శ్రీరామ్ అరుణ గుప్తా ఫ్యామిలీ ఫౌండేషన్ ట్రెజరర్ అయిన బొజ్జా మధుసూదన్ తొంభై ఒక్క వేల రూపాయల చెక్కులను పాఠశాల సెక్రటరీ సరాప్ శ్రీనివాస్ మరియు పాఠశాల ప్రధానాచార్యులు తమ్మలి సంగమేశ్వర్కి అందించారు. దీనికి సంబంధించి బుద్ధ పార్లమా వాసవి క్లబ్ హైదరాబాద్ అధ్యక్షులు మేడం చంద్రశేఖర్ మరియు మంచుకొండ రఘుకుమార్, పెద్దలు వీర్లమల్లా సుధాకర్, వేముల వీరేశం సహకరించారు. వీరితో పాటు వాసవి క్లబ్ సదాశివపేట ప్రెసిడెంట్ శ్రీనివాస్ మరియు పాండు, సింగారపు జగన్, గుండా సతీష్ ఆర్థిక సహకారం రావడానికి సహకరించారు. మరియు పాఠశాల కార్యదర్శి సరాప్ శ్రీనివాస్, కోశాధికారి తాటికొండ వైద్యనాథ్, సభ్యులు పురం కృపాకర్ పాల్గొన్నారు. శ్రీరామ్ అరుణ్ గుప్తా ఫ్యామిలీ ఫౌండేషన్కి పాఠశాలలోని అత్యంత పేద విద్యార్థులకు సాయం అందించమని తెలిపారు. అందుకుగాను శ్రీరామ్ మరియు అరుణ్ గుప్తా ఫౌండేషన్ వారు తొంభై ఒక్క వేల రూపాయలకు చెక్ ద్వారా ఐదు మంది విద్యార్థులు ఆర్థిక సహకారాన్ని పాఠశాలకు అందించారు. ఇట్టి సహకారాన్ని అందించినందుకు శ్రీ సరస్వతి శిశు మందిర్ సదాశివపేట పాఠశాల తరపు నుండి శ్రీరామ్ అరుణగుప్తా ఫౌండేషన్ వారికి ధన్యవాదాలు తెలిపారు. ఈ ఆర్థిక సహకారం నాలుగు సంవత్సరాలు వీరికి అందిస్తామని, అందుకు మీరు చక్కగా చదువుకొని భవిష్యత్తులో చక్కటి విద్యార్థులుగా ఎదిగి మంచి ఉద్యోగాలు చేయాలని, అమ్మా నాన్నలను చక్కగా చూసుకుని సమాజంలో చక్కటి పౌరులుగా ఎదగాలని కోరారు.